అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి 7 అయిందనమాట ఎగ్జాక్ట్ ఖచ్చితంగా. అయితే మా అన్నయ్య చేపలు తెచ్చుకున్నాడండి, పచ్చి చేపలు. నువ్వైతే బాగా చేస్తావు, చేయి చేయి అంటా ఉన్నాడు. ఇంకా నెత్తిగుడ్డ ఎందుకు కట్టుకోలేదంటే ఇల్లు అనేది బాగా వేడిగా కొంచెం వెచ్చగానే ఉందండి. అంటే ఎండలో బాగా కాస్తుంది. ఈ పాతకాలంలో ఇల్లు కదా. ఈ రేకుల షెడ్ రీసెంట్గా వేసాం. మేము పడుకునే గదేమో ఎప్పుడో ఇల్లు, ఇంకా అది ప్లాస్టింగ్ చేసామన్నమాట బాగా. అందుకే కొంచెం వెచ్చగా అంటే వేడిని ఊరకనే అబ్జర్వ్ చేసుకుంటా ఉంది. ఇప్పుడైతే ఇంక మా అన్నయ్య నువ్వైతేనే బాగా చేస్తావు చెయ్యి అంటే బాగా చేస్తాడు కదా, బాగా చేసినట్టే ఇంక నేను కూడా ఒకసారి చేస్తే బాగుంది అన్నాడు. బావలాగా చేయి బావలాగా చేయి అన్నాడు. బాగున్నట్టయితే బావ చేతే చేయించేవాడేనేమో. ఇంకా పచ్చి చేపలు అయితే తెచ్చి ఇంకా కోసి ఆడ పెట్టాడు అనమాట ముక్కలు. నేను తినొచ్చు తినకూడదు, తినకూడదు అని అయితే అనుకుంటున్నాను. నేను రీసెంట్గా మామూలుగానే అసలు చేపలు తిన్న ఎప్పుడు ఒకసారి తింటాను. అసలు చూద్దాం ఇంకా ఎలా ఉందనేది కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. ఏ ఏ చేపలు తెచ్చాడో చూడండి. అండి చేపలు అనమాట, తెల్ల చేపలను ఒకటి ఏదో చేప అంట, నాకు తెలియదు, అవి పట్టుకొచ్చారు. ఇంకా అయితే అలా ముక్కలు చేసి ఉంచారు. ఇంకా మాకు వచ్చేసి వైట్ రైస్ వేడివేడిగా, అలానే పప్పు, మా అన్నయ్యలకి చేపల కూర. ఏంటంటే మిల్క్ అనమాట. ఇది వచ్చేసి చింతపండు నానేసుకున్నాము, అంటే పులుసు కదా. ఇంకా అవి వచ్చేసి కర్రీలోకి కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడైతే పులుసు ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తాను చూడండి.
ఆడింది రెండు ఆటలు రెండు ఆటలు గెలిచాడు, నాలుగు ఆటలు గెలిచాడు.
మా అమ్మాయి పీగుతుంది చూడండి మా అమ్మాయి. ఒక చేతి తగిలించి ఒక చేతికి రేపు కొట్టాలండి. అసలు చూడండి నూనె అంతా మొహానికి పూసుకొని నల్లగా చేసుకుంటాను. వచ్చేసి వాళ్ళ తమ్ముడు మా అన్నయ్య ఆట ఆడుకుంటున్నారు ఇద్దరు ట్యాబులు. ఏ ఒక్కను మూసి తెరిస్తున్నాడు, ఏది మొహం శాతం కాని రానిట్లేదుగా.
నాదే అదే ఈడు దాంట్లో.
ఈడు అదిగోండి గొప్ప వాళ్ళ తమ్ముడు ఆ అబ్బాయి వచ్చేసి హాయ్ చెప్పు.
హాయ్ తమ్ముడు.
నీళ్ళు పోసుకోమంటే అసలు పోసుకోవట్లేదు.
అరే డబ్బు ఎవరు గెలుస్తాడు?
హాయ్, ఎవరు కమింగ్?
అరే డబ్బు రే దారి ఎవరు గెలుస్తాడో
పెద్దమ్మ is coming.
ఈడొచ్చేసి మా అబ్బాయి,
చూద్దాం రా.
మా అబ్బాయి అన్నమాట.
రే దా, ఎవరు గెలుస్తాడో
నా కూడా
కర్రీ చేయాలండి. ఆ బాండి ఆడందో చూసి చేయాలా. ఇంక వాళ్ళ తమ్ముడు వచ్చేసి నిన్న వచ్చాడనమాట. ఇంకా మా అన్నయ్య తీసుకొచ్చాడు, ఎప్పుడు తీసుకురాలేదని చెప్పేసి అయితే. అమ్మా మా బాండి ఏది? ఉంది. ఇంకా దీంట్లో అయితే పులుసు చేయాలి. బాండీలో అయితే ఆయిల్ అయితే వేసాను. ఇది అంత లేదనుకుంటే ఏదో ఇప్పుడే తాలింపు వేసింది. జాత కూర
వద్దులమ్మ.
మనకు అయ్యేంటి కూడా తెలీదు.
వండితే తింటావా?
ఫ్రై.
ఫ్రై అట్ట ఫ్రై కదా, వాడు పులుసు తింటాడు. పులుసు బాగుంది.
మా అమ్మ ఫ్రై చేసింది నేను పెట్టినప్పుడల్లా.
ఇదైతే కొంచెం ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్లో కొంచెం మసాలా అయితే వేసుకొని పచ్చి వాసన పోయిన దాకా తిప్పుకోవాలి. దీంట్లో అయితే పప్పు తాలింపు వేసాడు అనమాట, పోపు వేసి దాంట్లో వేసాడు.
సరే, మొత్తం ఒకేలా సెట్ చేసి పెడతారు స్వీట్. మొత్తం ఒకేలా సెట్ చేసి పెడతారు.
అదండి, ఇంకా అలా బ్రౌన్ కలర్లో వస్తున్నప్పుడు టమాటాను ఉల్లిపాయ వేసుకోవాలి.
నాకు బాగానే వస్తుంది.
ఇది మొత్తం బాగా వేపుకోవాలి. అదిగోండి, ఇలా అయితే తిప్పి
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి ముందు.
ఇంకైతే తర్వాత ఈ మగ్గిన తర్వాత చూపిస్తానండి. ఇంకైతే బాగా మగ్గిపోవాలా. ఇంక ఇదైతే సిమ్లో పెట్టానండి, ఇంక అడుగంటిద్ది అని చెప్పేసి అయితే ఒకసారి కారం అవన్నీ వేసేసుకున్నాం. దీంట్లోనే వేసిన తర్వాత చూపిస్తానండి. అదిగోండి మసాలా కారం అనమాట ఇది. అదేమో సాంబారు, దాంట్లో ధనియాల పొడి ఉంది. నేనైతే ఇంక విడిగా వేసుకోను, ఎక్కువ వేసుకున్నా స్మెల్ వస్తుంది బాగా అంటే, అందుకని అయితే ఇంకా సాంబార్లో ఉందని వేసుకోలేదు. మీరైతే వేసుకోవచ్చు పసుపు వాడుకునే వాళ్ళు అయితే. ఇదిగోండి చూసారా, ఇలా అయితే వచ్చేసింది కదా. ఇంక దీంట్లో అంటే పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసిన తర్వాత అయితే మనం ఇంకా పులుసు అయితే పోసుకోవాలా. పక్కది రెడీ అవుతున్నప్పుడు చింత పులుసు ఉంది కదండి, ఇదైతే బాగా పిసకాలి దీన్ని బాగా గుజ్జంతా ఇనికిపోయేటట్టుగా. వీడియో తీసేటానికి ఎవరు లేరని ట్రై పొడి ఉంది, ఇంకా అది యాడ్ సెట్ చేస్తా, టైం అయిపోయింది, బొడ్డు ఏడుస్తుంది, అందుకే గబగబా తీస్తున్నాను.
పక్కన పిల్ల ఎత్తాయి బాగా గుంటల మంచలో ఎత్తే
మీరేగా ఎత్తి మరిపించింది.
అయ్యా
వాళ్ళ ఎత్తి మరిపిస్తే మీరు ఎత్తుకోకుండా ఉండాలా. మళ్ళా నేను చేసాడు కదా బుడ్డి.
మళ్ళీ పాలు పెట్టింది.
మా అమ్మాయి ఏందండి కక్కులు కాడ పెట్టినా పాలు కక్కుతా ఉంది. ఇంకేడ డాక్టర్ కాలేజ్ చెప్తే పిల్లలు అన్నాక కక్కుతారమ్మా ఏం కాదులే అని అంటున్నారు. మా బాబాని అడిగితే తట్టు అన్నాడు, అయినా కక్కుతుంది బాబాయ్ అంటే కొంతమంది అంతేలేమ్మా, ఇంకా పిల్లలు తాగుతా నిద్రపోతారు కదా అప్పుడు కూడా కక్కుతారు అని అన్నాడు. సరే అని చెప్పేసి ఇంక మేము మెలకుని ఉన్నామండి. ఇంకా కక్కుల కాడ అయితే మొన్న మా అమ్మ ఒక ఉంగరం తీసుకుందండి బుడ్డిగాడికి, ఇంకా తీద్దాం అనుకున్నా, మా అమ్మతో కుదరలేదు, తీయాలా రేపు. మనం పులుసు అయితే క్యాట్ చేసుకుందాం.
అన్నా పులుసు బాగా పెట్టాలా? పులుసా? పులుసు ఎక్కువ పెట్టాలా? సరే. కంటే పులుసు ఎక్కువ పెట్టమంటే అంటే మా వదిన ఉన్నాడు కదండి, కృప వాళ్ళ తమ్ముడు తింటాడంట. ఇంకా మా అన్నయ్య కృప వాళ్ళ తమ్ముడే తినేది. మా అమ్మ మా అన్నయ్య కృప వాళ్ళ తమ్ముడు. I hate fish అనమాట. నేను ఎప్పుడు ఒకసారి తింటాను బాగా ఫ్రై చేసినప్పుడు. బాగా అది ముళ్ళులు తీసి పెడతా ఉంటాడు. ఇంక ఈ ముక్కలను అయితే ఇంకా దీంట్లో వేసేసుకోవాలన్నమాట. మొత్తం ఉడికిపోతాయి పులుసు. ఇదిగోండి ఇలా. ఇంక మా అమ్మ మా నాయనమ్మ కూడా తింటే తినొచ్చు, లేకపోతే లేదు. ఇంకొక ముక్క అయితే పులుసులో మునిగేటట్టు వేసుకున్నా. నేను తినొచ్చు తినకూడదు తెలియదు అంటే కొంచెం కామెంట్ చేయండి. ఒకవేళ ఫ్రై తింటాను కానీ ఇంక ఇలా పులుసులు అయితే అసలు తినను నేను. ఇలా అయితే చేసుకున్నాం కదా, వీటిలో అయితే ఇంక మూత పెట్టేసుకున్నాం. ముక్కలు మునిగేటట్టుగా ఉండాలి. ఇంక పులుసులో కొంచెం కారం అయితే సరిపోయిందో లేదో చూసుకోండి. అదిగోండి. ఇంక ఇలా అయితే అనుకొని ఇంక మూత పెట్టేసుకుందాం దీనిపైన. అవి బాగా మరుగుతూ ఉంటాయి. ఇదిగోండి. ఇంకా అన్నం కూడా తినలేదు, తినేటప్పుడు ఏడుస్తుంది. ఇంకా ఏం చేద్దాం, ఇంకా అన్నం తినేటప్పుడు పక్కన పెట్టైనా పోయి మా అమ్మాయి ఎత్తుకోలేకపోతే గుక్క బట్టి పోతుంది. అదిగోండి ఇట్లా ఇంకైతే తర్వాత చూపిస్తాను. మా అమ్మాయి పాలకు ఏడుస్తుంది ఎత్తుకుంటా. ఇంకా తర్వాత అయితే ఇంకా పులుసు అయితే పొయ్యి మీద ఉంది, తర్వాత వీడియో తీస్తే చూడండి. ఇంక పులుసు అయితే చేసాను అనమాట. తిన్నారు అయిపోయింది, తీద్దాం అనుకున్నాను. ఇంకా బుడ్డిగాడికి పాలిచ్చి ఇంక బుడ్డిగాడిని ఎత్తుకొని ఇంకా అలానే నిద్రపోయానండి. ఇంక పులుసు కూడా ఉడికేసింది. ఇంక చూసి ఇంక మా అన్నయ్యలు కూడా తిన్నారంట, బాగుందన్నారు. ఇంకా తెల్లారన్న మిగిలిందన్న తీద్దామంటే ఇంకా అది కూడా మిగలలేదు. ఇంక మా అన్నయ్యకి ఫేవరెట్ ఫిష్ అనమాట. బాగున్నప్పుడు కూడా వాళ్ళిద్దరూ ఫిష్ తెగ తెచ్చేవాళ్ళండి. ఫిష్ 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 ఇంకా అంటే తెల్ల చేప ఉండిద్ది, అది బాగా తింటారు. అది తీసుకొచ్చాడు. ఇంక ఇప్పుడు నేను తినొచ్చో తినకూడదని అయితే ఇంక తినలేదు. అయినా నాకు నచ్చదు అది కాక. అది మొత్తం మీద ఫ్రై అవుతుంది, ముళ్ళులు తీసి ఉంచి తింటాను, లేకపోతే నాకు భయం గొంతున అడ్డం పడిద్దని. ఇంకా మీరైతే ఎలా ఫిష్ కర్రీ చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంక నేను వచ్చేసి ఇంక ఇలాగైతే చేశాను. ఇంక మా బుడ్డమ్మాయి అయితే ఇంక నిద్రపోతూ ఉంది. ఇంక నా నెత్తిగుడ్డ అయితే కానరాలేదండి. ఇంకా అయితే ఇంక అంతా ఎతికినా కానీ మా అమ్మ ఏమో ఇంక నిద్ర ఓమా బొబ్బా లేచి నిద్రపోతా ఉంది. ఇంక నేనేమో బుడ్డ అమ్మాయి కాడ కూర్చొని ఉన్నాను.
అండ్ ఇంక ఈ వీడియో వచ్చేసి, ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకైతే మరో కొత్త వీడియో అయితే కలుసుకుందాం. ఇంకా అంటే మా అమ్మ గిఫ్ట్ తెచ్చి చూపిద్దాం అనుకున్నా కానీ ఎవరో మాకు దగ్గర చుట్టాలంటే అయిన వాళ్ళు అనమాట చనిపోయారని ఇంకెళ్ళింది మా అమ్మ. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక తీయలేదండి. ఇంక ఈవినింగ్ అయితే ఇంక మా అమ్మతో ఇంక మా బుడ్డిగాడికి తీసుకున్న గిఫ్ట్ ఏందో మీకు చూపిస్తాను. మా మధ్యతరగతిలో ఇంక ఏ చిన్న గిఫ్ట్ తీసుకున్న చిన్న గిఫ్ట్ అయినా మా కళ్ళకి చాలా పెద్దగా పడిద్ది. ఇదేనండి ఇంక మాకైతే సంతోషం. ఇంకైతే ఇంక మా అమ్మ వచ్చిన తర్వాత అయితే ఇంక వీడియో తీసి ఇంకేం తీసుకుందని అయితే మీకు చూపిస్తాను. సరేనా? తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. Bye bye.